షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు పద్దెనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు రెండు సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏపీలో JanaSena గెలిచిన సీటు రాజోలు. అయితే ఆ ఎమ్మెల్యే వైసీపీకి మద్దతిచ్చి ఆ పార్టీలో చేరిపోయారు. తర్వాత ఇప్పుడు ఎన్నికల సమయంలో తమకు మంచి పట్టున్న ఆ సీటు కోసం JanaSena కూడా పట్టుబట్టింది. JanaSena అధినేత Pawan Kalyan రాజోల్లో JanaSena పోటీ చేస్తుందని ఇప్పటికే ప్రకటించారు. దీంతో ఆశావహుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. ఇక్కడ రాజోల్లో ఈసారి ఖచ్చితంగా మళ్లీ JanaSena జెండా ఎగురుతుందని ధీమాగా ఉన్నారు. అక్కడ ఎన్నికల వేళ రాజోల్లో రాజకీయాలు కూడా రసవత్తరంగా మారాయి. సర్వేలన్నీ తమకు సానుకూలంగా ఉన్నాయని నాకే అవకాశం దక్కుతుందని ఒకరు చెప్తుంటే, అధినేత నాకు దగ్గరగా ఉంటారని నాకే అవకాశమని ఇంకొకరు, నేను గెలిచే అభ్యర్థిని తనకే అవకాశం ఇస్తారని మరొకరు, ఇలా ముగ్గురు నాయకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. గత ఎన్నికల్లో రాష్ట్రంలో JanaSena పార్టీ గెలిచిన ఏకైక స్థానం రాజోలు నియోజకవర్గం. ఈ ప్రాంత ప్రజలకు JanaSena అధినేత Pawan Kalyan రుణపడి ఉన్నానని పలుమార్లు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ప్రస్తుతం రాజోలు నియోజకవర్గం నుంచి JanaSena పార్టీ పోటీ చేయబోతోందని పవన్ ఇప్పటికే ప్రకటించారు. అయితే గత ఎన్నికల్లో JanaSena పార్టీ నుంచి గెలిచి అధికార వైసీపీ పార్టీకి పరోక్షంగా వెళ్లిపోయిన ఎమ్మెల్యేనే తిరిగి అదే JanaSena పార్టీ అభ్యర్థి ఓడించేందుకు రాజోలు నియోజకవర్గంలో జన సైనికులు కంకణం కట్టుకున్నారు. Pawan Kalyan ప్రకటనతో రాజోలు నియోజకవర్గంలో JanaSena పార్టీలో పోటీ చేసేందుకు ఆశావహుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. ఈ నియోజకవర్గం నుంచి ముగ్గురు అభ్యర్థులు బరిలో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఆ ముగ్గురు అభ్యర్థులు కూడా తమకే సీటు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ముందుగా రాజోలు నియోజకవర్గంలో చింతలరి గ్రామ సర్పంచ్గా ఉన్న రాపాక రమేష్ బాబు తనకే టికెట్ వస్తుందని ఆశాభావంతో ఉన్నారు. రమేష్ బాబు వైద్య వృత్తిలో ఉండి స్వచ్ఛంద సంస్థల ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మూడు సంవత్సరాల నుంచి జన సైనికులను బలోపేతం చేస్తూ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని కేడర్ని కలుపుకుని వెళ్తున్నారు. కోవిడ్ సమయంలో రాజోలు నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేస్తూ పార్టీని క్షేత్రస్థాయిలో నిలబెట్టడంలో కీలకంగా వ్యవహరించారు. సర్వేలు తనకు సానుకూలంగా ఉన్నాయని సీటు తనకే వస్తుందని ఆశతో ఉన్నారు. రాజోలు నుంచి పోటీ చేసేందుకు తర్వాత దేవ వరప్రసాద్ సిద్ధమవుతున్నారు. Varaprasad retired I A S. Chandrababu Naidu దగ్గర ఆయన ప్రభుత్వంలో పనిచేసిన అనుభవం కూడా ఉంది. JanaSena అధినేత పవన్ కళ్యాణ్కు సన్నిహితుడిగా పేరు ఉంది. రాష్ట్రంలో Pawan Kalyan జనవాణి కార్యక్రమాలను సమన్వయకర్తగా వ్యవహరిస్తున్నారు. సొంత గ్రామం రాజోలు నియోజకవర్గం ఉండడంతో ఇక్కడి నుంచి పోటీ చేసేందుకు ఆయన సిద్ధమవుతున్నారు. మూడో అభ్యర్థి బొంతు రాజేశ్వరరావు గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి తర్వాత జనసేనలో చేరారు. పార్టీలో తన కేడర్తో పాటు జనసేనను కూడా కలుపుకొని వెళ్తున్నానని, ఖచ్చితంగా తనకే సీటు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సో వీరి ముగ్గురులో JanaSena టికెట్ ఎవరికి దక్కితే బాగుంటుందనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.